హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను వినిపించబోయే కథ రామకూరు లక్ష్మీమణి గారు రచించిన ఇరుగు పొరుగు ఇరవై నాలుగవ భాగము. ఇక కథలోకి వెళితే, సానుభూతి సదన్, ఫస్ట్ ఫ్లోర్, కృష్ణమూర్తి గారిల్లు. అదేమిట్రా, అదెప్పుడు జరిగింది? మొన్న మాఘమాసంలోనే కదా వాళ్ళ పెళ్లి జరిగింది. నిన్న మొన్న జరిగినట్టుగా ఉంది పెళ్ళి. ఇంతట్లోనే ఏమైంది? ఎందుకు విడిపోతున్నారు? వాళ్ళిద్దరూ ఎక్కడున్నారు ఇప్పుడు? ఆదుర్దాగా ప్రశ్న మీద ప్రశ్న అడుగుతుంది ఫోన్లో శ్యామల కొడుకుని. రెండు కొడుకు పార్థ ఫోన్ చేశాడు. కోడలి చెల్లెలు కళ్యాణి పెళ్లి ఈ మధ్యనే జరిగింది. కొడుకు కోడలు కూడా అమెరికా నుండి ఆ పెళ్లికి వచ్చారు. దూరపు చుట్టాలు. వరుస కలిసిందని ఒకరిని ఒకరు నచ్చుకుని పెళ్లి వాళ్ళు కూడా మాట్లాడుకుని జాతకాలు కూడా సరిపోయాయి అనుకుని పెళ్లి చేశారు. పట్టుమని ఆరు నెలలు కూడా కాపురం చేయలేదు. ఇప్పుడు వాళ్ళు విడిపోతామంటున్నారని అసలు విషయం ఏమిటో కనుక్కోమని చెప్పి కొడుకు పార్థ ఫోన్ చేశాడు తల్లిదండ్రులకి. కోడలు రమ్య కూడా మాట్లాడింది కాసేపు. వాళ్లతో ఫోన్లో మాట్లాడి పెట్టేసిన తర్వాత శ్యామల, కృష్ణమూర్తి ఆ విషయాన్ని గురించి చాలాసేపు మాట్లాడుకున్నారు. శ్యామలకి దూరపు బంధుత్వం ఉంది వాళ్లతో. అందుకే వెళ్ళి పర్సనల్గా విషయాలు కనుక్కుందామని బయలుదేరారు కృష్ణమూర్తి, శ్యామల. డ్రైవర్ని పిలిపించుకుని వాళ్ళ కారులోనే బయలుదేరారు. వాళ్ళిద్దరినీ చూడంగానే గోపాలరావు దంపతులకు వాళ్ళు ఎందుకు వచ్చారో అర్థమైంది. కొడుకు ప్రభాకర్ కూడా ఇంట్లోనే ఉన్నాడు. వీళ్ళని చూడంగానే లోపలికి వెళ్ళిపోయాడు తన రూములోకి. కృష్ణమూర్తి శ్యామల గార్లని సాదరంగా ఆహ్వానించారు గోపాలరావు, మహాలక్ష్మి. కాసేపు మర్యాదపూర్వక మాటలు అయిన తర్వాత శ్యామల అడిగేసింది విషయాన్ని. ఏమిటిది లక్ష్మి? మాకు అబ్బాయి కోడలు ఫోన్ చేసి చెప్పారు విషయం. మీరు పెద్దవారు కదా, వాళ్ళకి నచ్చ చెప్పాల్సింది. పెళ్ళంటే ఏదో మూడు నాలుగు ముచ్చట కాదు కదా, ఇవాళ చేసుకుని రేపు విడిపోవటానికి. అవును శ్యామల, ఎన్నో చూసుకుని అన్నీ కుదిరాయని, ముఖ్యంగా వాడికి నచ్చిందని అన్నీ సెటిల్ చేసి పెళ్లి చేశాము. ఇందులో మా తప్పేమీ లేదు. వాడికి పూర్తిగా నచ్చిందని తెలిసాకే పెళ్లి ఏర్పాట్లు చేసి పెళ్లి ఘనంగా జరిపించాము. ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళకి కూడా మేమేమీ సమాధానం చెప్పలేకపోతున్నాము. వాళ్ళు కూడా ఫోన్ మీద ఫోన్లు చేస్తున్నారు. మాకేం చెప్పాలో అర్థం కావట్లేదు. అసలు ఆ అబ్బాయికి ఇష్టం లేకపోవటానికి, ఆ అమ్మాయితో విడిపోవటానికి మీతో ఏమైనా కారణం చెప్తున్నాడా? అడిగారు కృష్ణమూర్తి గారు. ఆ అమ్మాయి లావెక్కుతుంది, నాకు నచ్చట్లేదు, నేను ఆ అమ్మాయితో కాపురం చేయలేను. అలా లావుగా కనిపిస్తూ ఉంటే నాకు చిరాగ్గా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో నేను ఆ అమ్మాయితో కాపురం చేయను, నాకు విడాకులు కావాలి అని పట్టు పట్టుకుని కూర్చున్నాడు.
అయ్యో, ఏమిటి ఈ విపరీతం? అమ్మాయి లావెక్కుతుందని సంసారం వద్దనుకుంటాడా? కొన్ని ఏళ్ళు అయిన తర్వాత తను కూడా లావెక్కితే అప్పుడు ఆ అమ్మాయి నువ్వు నాకు వద్దు అని చెప్పేసి వెళ్ళిపోతుందా? ఇదేం విపరీత ధోరణి? ఈ కాలం పిల్లలు ఎలా తయారవుతున్నారేంటి? అసలు ఎందుకు లావెక్కుతుంది ఆ అమ్మాయి? పెళ్ళప్పుడు సన్నగా రివటలాగే ఉంది కదా అడిగింది శ్యామల. పెళ్ళైన రెండు నెలలకి పీరియడ్స్ ప్రాబ్లం ఏదో వస్తే డాక్టర్ చెకప్ చేసి వెళ్ళింది. టెస్టులు ఏవో చేయించుకుంటే థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నట్టు బయటపడింది. దానికి మందులు తీసుకుంటుంది. ఇక అప్పటి నుంచి సడన్గా వెయిట్ పెరగటం మొదలుపెట్టింది. దాంతో వీడికి ఆ అమ్మాయి అంటే ఇష్టం లేకపోవటం, పుట్టింట్లోనే ఉండమని పంపించటం జరిగింది. నీతో కాపురం చేయను, విడాకులు తీసుకుంటానంటూ అమ్మాయికి చెప్తున్నాడు. మేము ఎంతగానో సర్ది చెప్పటానికి ట్రై చేశాం. వాడు మా మాట వినటం లేదు. పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి, భూమి మీద జరుగుతాయి అని పూర్వం అనేవారు. ఆ మాటకి అర్థం లేకుండా పోయింది ఇప్పుడు. పెళ్ళిళ్ళు విడాకులు కూడా ఈ భూమి మీద నిర్ణయం చేస్తున్నారు ఈ కాలం పిల్లలు అన్నారు కృష్ణమూర్తి గారు నిట్టూరుస్తూ. మేము మాట్లాడతాం గోపాల్ గారు ప్రభాకర్తో. పెద్దలుగా మేము చెప్తేనన్నా వింటాడేమో చూద్దాం. అవును లక్ష్మి, పాపం కళ్యాణి తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో. కూతురు పెళ్ళి ఇలా పెటాకులైపోతుందని వాళ్ళు ఊహించి ఉండరు. ఎంతో ఖర్చు పెట్టి ధూమ్ధాముగా చేశారు పెళ్ళి. ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళకి లక్షలు కోట్లు ఖర్చు పెడుతున్నారు. పెళ్లిలో వేసుకున్న పూలదండలు వాడిపోకముందే విడాకులకు వెళ్ళిపోతున్నారు. దానికి తోడు ఈ దరిద్రపు చట్టాలు కూడా అలాగే ఉన్నాయి. ఇదివరకు పెళ్ళైన ఆరు నెలల వరకు విడాకులు ఇచ్చేవారు కాదు. ఆ ఆరు నెలల్లో అయినా వాళ్ళ మనసుల్లో ఏమన్నా మార్పు వచ్చి కలిసి ఉందామనుకుంటే విడాకులని క్యాన్సిల్ చేసుకునేవాళ్ళు. అందుకోసం ఆరు నెలల గడువు ఇచ్చేవారు. ఇప్పుడు పెళ్లి అయిన పదిహేను రోజుల్లోనే విడాకులు తీసుకోవచ్చని సుప్రీంకోర్టు వారు చెప్తున్నారు. అసలు అర్థం పర్థం లేని ఆ తీర్పును వింటుంటే అసలు ఆ న్యాయమూర్తులు మనుషులేనా అనిపిస్తుంది. పెళ్ళైన పదిహేను రోజుల్లో వాళ్ళు విడిపోవటానికి విడాకులు గ్రాంట్ చేస్తున్నారంటే అసలు ఎందుకు ఆ పెళ్లి చేసుకోవటం? పదిహేను రోజుల్లో విడిపోవటానికా? విడిపోదామనుకునే ఆలోచన పదిహేను రోజుల్లో వస్తుందంటే పెళ్లికి ముందు ఒకరినొకరు తెలుసుకోకుండానే పెళ్లి చేసుకుంటున్నారా? ఆవేశంగా అంది శ్యామల. వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే ఏదో పని మీద ప్రభాకర్ బయటకు వచ్చాడు. బాబు ప్రభాకర్, ఒకసారి ఇట్లా వచ్చి కూర్చో, కృష్ణమూర్తి గారు పిలిచారు. ప్రభాకర్ మర్యాదపూర్వకంగానే వచ్చి కూర్చున్నాడు. ఏమనుకోవద్దు ప్రభాకర్, ఇలా చెప్తున్నానని. కళ్యాణికి నీకు జాతకాలు కుదిరాయని, పెద్దవాళ్ళు కూడా కుటుంబ పరిస్థితులు సమాన హోదాలోనే ఉన్నాయని అన్నీ ఆలోచించుకుని మీ ఇద్దరి పెళ్లి జరిపించారు.
పెళ్ళయ్యాక ఆ అమ్మాయి ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా లావెక్కింది. అనారోగ్యాన్ని ఎవరూ కొని తెచ్చుకోరు. ఆరోగ్యం బాగా లేకపోతే మందు వేసుకోవాలి, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, చికిత్సలు చేయించుకోవాలి. మీకు ఇద్దరికీ పెళ్లి అయింది కాబట్టి ఒకరి బాధ్యత మరొకరు స్వీకరించాలి. కృష్ణమూర్తి గారి మాటలకి ప్రభాకర్ ఇబ్బందిగా కదిలాడు. అతనికి ఆ విషయాలన్నీ వాళ్లతో మాట్లాడటం ఇష్టం లేదు. తల్లిదండ్రుల వైపు గుర్రుగా చూశాడు. అతని హావభావాలని గమనిస్తున్న శ్యామల, బాబు ప్రభాకర్, పెళ్లి అనేది ఇద్దరికీ సంబంధించినది కాదనను. ఆ ఇద్దరు వెనుక ఉన్న కుటుంబాలు కూడా బాధపడతాయి. పెళ్లి చేస్తున్నప్పుడు ఎంత సంబరపడతామో ఆ జంట విడిపోతుంటే అంతకు రెండింతలు బాధపడతారు పెద్దవాళ్ళు అంది. నిజం ప్రభాకర్, నువ్వు వాస్తవ పరిస్థితుల్ని అర్థం చేసుకో. మీ ఇంట్లోనే నీకు చెల్లి ఉండి ఆ చెల్లికే ఇలాంటి పరిస్థితి వస్తే నువ్వెలా ఫీల్ అవుతావు? అంతెందుకు, ఏదో కారణాల వలన నీకేదో అనారోగ్యం వస్తుంది, జుట్టు అంతా ఊడిపోయి బట్టతల వస్తుంది, లేదా నువ్వు కూడా బరువు పెరుగుతావు. ఆ పరిస్థితుల్లో ఆ అమ్మాయి నిన్ను వదిలిపెట్టేసి విడాకులు కావాలి అని అడిగితే నీకు ఎలా ఉంటుందో ఊహించుకో. నన్నే తీసుకో. కొన్నేళ్ల బట్టి అంటే ముప్పై సంవత్సరాల నుండి నాకు షుగర్, గుండె జబ్బు వచ్చింది. నేను ఇలా ఉన్నాను కదా అని నా భార్య శ్యామల నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. మీకు నేను చాకరీ చేయలేనని విడాకులు తీసుకోలేదు. పాపం ఎంతో ఓర్పుతో అన్నీ సంభాళించుకుంటుంది. కృష్ణమూర్తి గారు ప్రేమగా భార్య వైపు చూస్తూ అన్నారు. భర్త మాటలను విన్న శ్యామల ఆయన చేతుల్ని ఆప్యాయంగా పట్టుకుంది. ఇది బాబు సంసారం అంటే, కుటుంబం అంటే. పెళ్లి చేసుకున్నాక ఒకరి కష్టాన్ని ఇంకొకళ్ళు పంచుకోవాలి. నువ్వు ఇప్పుడు కళ్యాణిని వదిలిపెట్టేసి విడాకులు తీసుకుని చట్టప్రకారం ఫ్రీ అయిపోతావు. అప్పుడు మళ్ళీ నీకు ఇంకో పెళ్లి చేసుకుందామనే ఆలోచన వస్తుంది. అప్పుడు కూడా ఆ చేసుకున్న అమ్మాయికి ఏదైనా అవుతుంది. అనారోగ్యం రావచ్చు, పిల్లలు పుట్టలేని పరిస్థితి అవ్వచ్చు, లేదా నీకే అనారోగ్యం రావచ్చు. అలాంటప్పుడు నువ్వు ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా నీకు సుఖం ఉండదు, మంచి సంసారం ఉండదు, భార్యా పిల్లలతో చక్కటి కుటుంబ జీవితం ఉండదు. ఒక పెళ్లి తర్వాత ఇంకొక పెళ్లి చేసుకుంటూనే ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఏదో ఒక లోపం ఉంటుంది. భార్యలో కానీ భర్తలో కానీ ఆ లోపాన్ని ఎత్తు చూపుకుంటూ, దెప్పి పొడుచుకుంటూ, తిట్టుకుంటూ సంసారాన్ని నడి రోడ్డులో పెట్టుకుని నలుగురి నోళ్లల్లో నానుతూ ఉంటే అప్పుడు సుఖం ఉంటుందా? జీవితానికి ఏమన్నా అర్థం ఉంటుందా? ప్రతి ఒక్కరిలో లోపాలు ఉంటాయి ప్రభాకర్. కానీ సాంప్రదాయబద్ధంగా పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుని కలిసిమెలిసి ఉండాల్సిన భార్యాభర్తలు సఖ్యంగా బ్రతకకపోతే ఇక ఆ పెళ్లికి అర్థం ఏముంది? ఆ మంత్రాలను గౌరవించినట్లే కదా. దీర్ఘంగా మాట్లాడి కాసేపు ఆగింది శ్యామల. మంచినీళ్లు తాగింది. మెచ్చుకోలుగా చూశారు గోపాలరావు దంపతులు ఆమె వైపు.
ప్రభాకర్ అనాసక్తంగా ఉన్నాడు. ఇబ్బందిగా కదులుతున్నాడు కుర్చీలో. కృష్ణమూర్తి గారు శ్యామల ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూ ఉంటే మౌనంగా ఉన్నాడు. అతని దగ్గర జవాబులు ఉండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాటల్లో ఎన్నో నిజాలు ఉన్నాయి. ఇవాళ తను సంపాదిస్తున్నాడు, లక్షలు సంపాదిస్తున్నాడని గర్వం ఉంది అతనికి. పెద్ద ఉద్యోగం, గొప్ప సంపాదన ఉన్న అతనికి కళ్యాణి లాంటి వాళ్ళు తగిన వాళ్ళు కాదని అతని అభిప్రాయం. శ్యామల ప్రభాకర్ ముఖంలో వస్తున్న మార్పుల్ని గమనించింది. కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టింది. ఇద్దరు వ్యక్తులను, రెండు కుటుంబాలను ఒకటిగా చేసేది వివాహం. మన హిందూ వివాహ సంప్రదాయంలో జరిగే ప్రతి క్రతువుకి ప్రత్యేకమైన అర్థం, పరమార్థం ఉన్నాయి. కన్యాదానం పూర్తయిన తర్వాత వివాహ ముహూర్తానికి జీలకర్ర బెల్లం తలపై పెట్టించి మాంగళ్యధారణ చేయిస్తారు. ఆ తర్వాత వధూవరులకు కొంగుముడులు వేసి వధువు చిటికెన వేలును వరుడు పట్టుకుని అగ్నిహోత్రం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఏడు అడుగులు నడిపిస్తారు. దాన్నే సప్తపది అంటారు. ఆ ఏడడుగుల్లో వేసే ప్రతి అడుగుకి ఒక అర్థం ఉంది. ఓ గుణవతి, నీవు నా వెంట నడు. మొదటి అడుగుతో మనిద్దరిని ఆ మహావిష్ణువు ఒకటి చేయుగాక. రెండో అడుగు మనిద్దరికీ ధైర్యం, శక్తి లభించేలాగా చేయుగాక. మూడో అడుగు మంచి కార్యాలు చేయుటకు ఆ విష్ణుమూర్తి మనల్ని అనుగ్రహించుగాక. నాలుగో అడుగు సౌఖ్యాన్ని, ఆనందమును ఆ విష్ణుమూర్తి మనకు కలిగించుగాక. ఐదో అడుగు మనకు పశు సంపదలను ఆ మహావిష్ణువు కలిగించుగాక. ఆరో అడుగు అన్ని కాలాల మనకు సుఖమునకు ఋతు సంపదలకు లోటు రాకుండా గాక. ఏడో అడుగు గృహస్థాశ్రమ ధర్మ నిర్వహణకు విష్ణువు అనుగ్రహించుగాక. ఓ అర్ధాంగి, ఏడడుగులతో నువ్వు నా ప్రాణసఖి వయ్యావు. నా స్నేహం విడవద్దు, ప్రేమగా ఉందాం అని వరుడు అడిగితే వధువు, నువ్వు ఆకాశమైతే నేను భూమిని, నువ్వు మనసైతే నేను మాటను, మనిద్దరిలో వ్యత్యాసం లేదు. కష్టసుఖాలలో ఒకరికి ఒకరం తోడు నీడగా కలిసి ఉందాం అంటుంది. అప్పుడు వరుడు, ఓ గుణవతి, మన వంశం అభివృద్ధి కోసం, మనకు ఉత్తమ స్థితి కలగటం కోసం ఉత్తమ సంతానం ప్రసాదించు అంటూ వధువుతో కలిసి ఏడడుగులు నడవటం పూర్తి చేస్తాడు. అలాగే ధర్మార్థ కామములందు ఒకరికొకరు తోడుగా ఉంటామని ఇద్దరూ కలిసి చేసే ప్రతిజ్ఞ నాతి చరామి. ధర్మేచ అర్ధేచ కామేచ తయేష నాతి చరితవ్య. ధర్మకార్యాలలో అర్థం అంటే ధన విషయంలో, కోరికల విషయంలో, ఈ మూడు విషయాల్లో నీ మాటను దాటి అతిక్రమించి ప్రవర్తించను. నాతి చరామి అంటాడు వరుడు.
ఇంత చక్కగా సాంప్రదాయబద్ధంగా వివాహం చేసుకుని చెప్పిన మంత్రాలను కూడా మరిచిపోయి, చేసిన బాసలను కూడా మరిచిపోయి జీవితాంతం కలిసి ఉండాల్సిన జంటలు పెళ్ళైన కొద్ది రోజులకు, నెలలకు ఇలా విడిపోదామనుకోవటం ఏమన్నా బావుందా? అలాంటప్పుడు అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? విడిపోదామనే ఆలోచన రావటమే దురదృష్టం. ఇలా ఎన్నిసార్లు పెళ్ళిళ్ళు చేసుకుని విడిపోతూ ఉంటారు? ఒకరిని వదిలిపెట్టేసి ఇంకొకరిని పెళ్లి చేసుకోవటం అంటే వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు ఇంకొకరితో సంసారం చేయటం ఎలా సాధ్యమవుతుంది? దీర్ఘంగా నిట్టూరుస్తూ ముగించింది శ్యామల, ఇంక చెప్పటానికి ఏమీ లేనట్టు. అందరూ కాసేపు మౌనంగా ఉండిపోయారు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కాసేపు కూర్చుని కృష్ణమూర్తి గారు శ్యామల ఇంటికి వెళ్ళిపోయారు.